హాయ్ అండి, అందరికీ నమస్కారం. మీరు చూస్తున్న మీ మినుము రకం వచ్చేసి నూట నాలుగు అనమాట. ఇప్పుడు అరౌండ్ ఒక sixty five to seventy five days seventy days అంటే సుమారుగా డెబ్బై రోజులు అవుతుంది. ఆల్మోస్ట్ ఇంకా పూత అనేది ఎండింగ్కి వచ్చేసింది. పైన ఎక్కడన్నా కొంచెం పోతుంది. దీనికి ఒక్క తడే ఇచ్చాము. మందులు ఒక నాలుగు సార్లు స్ప్రే చేశాను నేను. మీకు కాయ చూసారా ఎలా ఉందో? గుత్తికొచ్చి ఒక ఆరు ఐదు, కొంచెం ఏదైనా పురుగు పడిన టైంలో ఏదైనా పూత తినేస్తే నాలుగు ఆ వేలో ఉన్నాయి అన్నమాట. చూడటానికి కాపు అయితే చాలా బాగుంది. నార్మల్గా మనం చూసుకుంటే ఏడు వందల యాభై రెండు ఈ పాత రకాలతో పోల్చుకుంటే దీనికి ఫ్లవరింగ్ అనేది చాలా ఎక్కువగా వస్తుంది అనమాట. సో ఈ వెరైటీ అనేది మెట్ట పొలంకి ఇంకా బాగుంటుంది. ఇది మాగాడికే ఇలా ఉంది అంటే మెట్ట మీద ఇంకా చాలా బాగుంటుంది. క్రాఫ్ బాగుంది. అట్ the same time ముప్పై ఐదు రోజులకే, చల్లిన ముప్పై ఐదు ముప్పై ఏడు రోజులకే పూత అనేది స్టార్ట్ అయింది. సో అప్పటి నుండి పూత స్టార్ట్ అవటం వల్ల ఏంటంటే మనకి పూత చాలా ఎక్కువగా వస్తుంది, విపరీతంగా విపరీతమైన పూత అనమాట. ఇంత చెట్టు ఎంత ఉంటుందో అంత అంతే హైట్లో వస్తుంది. ఇది సుమారుగా ఒక వన్ అండ్ హాఫ్ ఫీట్ వరకు పెరుగుతుంది. కొంచెం బలంగా ఉండి ఇంకా బాగా ఉండే చెల్లో ఇంకొంచెం బాగా హైట్ పెరుగుతుంది. ఈ ఈ సీడ్ అయితే ఈ నూట నాలుగు అనే వెరైటీ అయితే కన్ఫామ్గా మాగాట్లో వేసుకోవచ్చు. ఈ పసుపు రంగు ఉంది కదా, ఎల్లో మొజాయిక్ అనేది, ఆ వైరస్ కూడా నేనైతే ఎక్కడ చూడలేదు. నేను వేసిన దాంట్లో ఒక్క మొక్క కూడా నాకైతే కనిపించలేదు. ఇంకా ఆల్మోస్ట్ ఇంకొక టెన్ డేస్లో ఇది పీకటానికి హార్వెస్టింగ్కి రెడీ అవుతుంది. జనాలు చూపించినట్టు గట్ల మీద చెట్టు నిండా ఇదిగో ఇలాంటి చెట్లు చూపించేసి ఎన్ని కింటాలు అవుతుంది ఎన్ని కింటాలు అవుతుంది నేను చెప్పను. అది నేలను బట్టి డిపెండ్ అయ్యి ఉంటుంది. మనకి ఎంత హార్వెస్ట్ ప్రొడక్షన్ ఎంత వస్తుంది అనేది నేలను బట్టి వాతావరణాన్ని బట్టి ఉంటుంది. కానీ వరమాఘాట్లో ఈ నూట నాలుగు అనే రకం మటుకు ఖచ్చితంగా వేసుకోవచ్చు. ఇది చాలా మంచి రకం అనుకోవచ్చు. సో మీకు ఎవరన్నా ఈ సీడ్ నచ్చితే నెక్స్ట్ ఇయర్ క్రాఫ్ట్కి నూట నాలుగు అనే రకం అవైలబిలిటీ ఉంటే వేసుకోండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మళ్ళీ నెక్స్ట్ ప్రొడక్షన్ హార్వెస్టింగ్ అప్పుడు ఎంత వచ్చింది, పీకినప్పుడు ఎంత అయింది అనేది నేను నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. Please support my channel. Thanks.